చూస్తారు కదా, దీన్ని చూస్తారా? ఇది చూడగానే చాలామందికి లోపల ఒక రకమైన ఆప్యాయత, అనురాగాలు అన్నీ తన్నుకొస్తాయి. మా మనీష్ కూడా వచ్చాడు, అయ్యో కింగ్ ఫిషర్ బీర్లు బంద్ అవుతాడు, దండం పెడుతుడు. సో కింగ్ ఫిషర్ బీర్ల తయారీ బంద్ అట. సో యునైటెడ్ బ్రెవరీస్ సంచలన ప్రకటన, ప్రభుత్వం నుంచి 900 కోట్లు బకాయిలు. ఓయమ్మో, 2019 నుంచి రేట్లలో మార్పు లేక భారీ నష్టాలు. సెబీకి లేఖ ద్వారా తెలిపిన కంపెనీ. ఏం కాదు, బంద్ అయితే ఏం కాదు నాకు తెలిసి అయితే. మళ్ళీ మధుబాబులో కోపం వస్తుంది కావచ్చు నేను చెప్తే, కానీ బంద్ అయితే ఏం కాదు. ఇది కాకపోతే అడ్డమైన కంపెనీలు మత్తుకుని వేరే బీర్లు తాగుతారు కదా. భూమా తెలంగాణకు వచ్చినాయి అవి.
హరీష్ రావు అంటుండు వస్తాడట, రేవంత్ రెడ్డి తెస్తాడట.
హరీష్ రావు అంటుండా, రేవంత్ రెడ్డి తెస్తాడంటే హరీష్ రావు అంటుండా.
చంద్రబాబు ఆడ అవే వాడతాడు కదా.
వాళ్ళ బాధ ఏంటంటే ఆడ జగన్మోహన్ రెడ్డి తెచ్చిండు కదా అవన్నీ, జగన్మోహన్ రెడ్డి తెచ్చిండు, ఆయన అధికారం కోల్పోయిండు. అవన్నీ చేసేవరకల్లా మద్యం విషయంలో కూడా చాలా ట్రోల్స్ జరిగినాయి మన వైఎస్ జగన్ మీద. తర్వాత చంద్రబాబు ఎట్లయితే అధికారంలోకి వచ్చిండు, 15 ఏళ్ళ మేము ఈయన భూమి భూమి తేవాలి, ఆగమాగం కావాలి, మళ్ళీ మేము అధికారం రావాలని ఆయన ఆశ. సో కింగ్ ఫిషర్ బీర్ల తయారీ నిలిపేస్తున్నామని యునైటెడ్ బ్రవరీ సంస్థ బుధవారం సంచలన ప్రకటన చేసింది. 2019 నుంచి తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి రేట్లలో మార్పు లేకపోవడంతో కంపెనీకి భారీ నష్టాలు వచ్చినట్లు పేర్కొంది. ఇక బంధుబాబులే డిసైడ్ చేసుకోవాలి, ప్రభుత్వం ఈ బీర్ల రేటు పెంపునకు అవకాశం ఇయ్యాలనా వద్దా. ఈ బీర్ కావాలంటేనేమో ప్రభుత్వం రేట్లు పెంచుతుంది, ప్రభుత్వం రేట్లు పెంచిందని మళ్ళీ దాని మీద దుమ్మెత్తిపోతాం. లేదు రేట్లు పెంచకపోతేనేమో ఆ కంపెనీ ఎత్తేసేటట్టున్నట. ఇక మీరే నిర్ణయం చేసుకోరు. ఇప్పటికే 900 కోట్ల బకాయిలు ఉన్నాయని, పండుగల సీజన్తో పాటు మరో త్రైమాసిక విక్రయాలతో బకాయిలు 1000 కోట్ల వరకు చేరుకుంటాయని తెలిపింది. సో మొత్తంగా 33% ధరలు పెంచాలి అంటున్నారు. బీర్ల కంపెనీల గుత్తాధిపత్యం చేసే ప్రయత్నం, ఒత్తిళ్లకు తలొగ్గేది లేదని మంత్రులు చూపాలి. ఎస్, తగ్గేదే లేదు, మంత్రులు నిజంగానే తలొగ్గదు. ఈ బీర్ల కంపెనీలు అడ్డమైన మందు అమ్ముకునే బీర్ల కంపెనీలకు ప్రభుత్వాలు తలొగ్గాలి, వాళ్ళ బ్లాక్మెయిల్ తలొగ్గాల్సిన అవసరం లేదు. మీరు ఆ బకాయిలు కూడా చెల్లించకుండా అవసరం లేదు, ఏం కాదు. అంటే దాని మీద ట్యాక్స్లు వస్తున్నాయి రాకపోయి మన రాష్ట్రం దాని మీద నడుస్తుందని చెప్పేసి అనేటోళ్ళు ఏమైనా ఉంటే ఏం కాదు, ప్రత్యామ్నాయ మార్గాలు చాలా ఉంటాయి మనిషి తలుచుకుంటే. దీన్ని ధైర్యం చేయలేకపోతున్నారు. ఒక daring and dashing personality కావాలి దానికి, దీన్ని డిసిషన్ తీసుకోవడానికి. పూర్తి మద్యపాన నిషేధం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎన్టీ రామారావు కాలంలో ఉన్నది కూడా మనుషులమే, అప్పుడున్నది కూడా మనలే, ఇప్పుడు కూడా మనుషులే. ఆగమయ్యేది ఏం లేదు, తగ్గిస్తే చాలా ఆల్టర్నేట్లు ఉంటాయి. సో 33% ధరలు పెంచాలంటారట. బీర్ల కంపెనీల గుత్తాధిపత్యం చేసే ప్రయత్నం. బీర్ల కంపెనీ మీరు అవకాశం ఇచ్చి అలవాటు చేసినాక బీర్ల కంపెనీలు గుత్తాధిపత్యం చేస్తాయి, సినిమా ఇండస్ట్రీలు గుత్తాధిపత్యం చేస్తాయి. మేము ఒక చిన్న పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం ఎందుకంటారు సినిమా వాళ్ళు, కానీ కోట్ల కోట్ల రూపాయలు రావాలి. ఇలా అయ్యో టికెట్ ధరలు పెంచినట్టు నేను రేవంత్ రెడ్డి నడుచుకుందాం ఒకసారి. సో ఇది కింగ్ ఫిషర్ బీర్ల తయారీ బంద్ కాబోతుందా రాష్ట్రంలో అనే సంకేతాలు, దానికి సంబంధించిన.